నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో జరిగిన ఇళ్ల నిర్మాణంలో భారీ అవినీతి జరిగిందని గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి తెలిపారు. హౌసింగ్లో జరిగిన అక్రమాలపై విచారణ చేయిస్తామన్నారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో కలిసి తోటపల్లి గూడూరు, పొదలకూరు ప్రాంతాల్లోని హౌసింగ్ లేఅవుట్ను మంత్రి పరిశీలించారు. జగన్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన పక్కా ఇళ్లను పరిశీలించిన మంత్రి జరిగిన పనులు, చెల్లింపుల లెక్కలు చెప్పలేకపోయిన హౌసింగ్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బంగారు ఆభరణాలు కుదువ పెట్టి వైసీపీ నేతలు కాంట్రాక్టర్లకి డబ్బులిచ్చామని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేశారు. లబ్ధిదారుని మభ్యపెట్టి వారి ఖాతాల్లో డబ్బు లాగేసుకోవడం నీచమైన చర్య అని మంత్రి అన్నారు. నిర్మాణాలు జరగకుండానే డబ్బులు లాగేశారని, జరిగిన నిర్మాణాలు ఘోరంగా ఉన్నాయని తెలిపారు. అక్రమాలకు పాల్పడిన వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. హౌసింగ్ అక్రమాలకు పాల్పడి కోట్లు దండుకున్న వారిని ఆ కాలనీలోని నడి రోడ్లో నిలబెట్టాలని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. పేదల ఇల్లు నాసిరకంగా ఉంటే మాజీ మంత్రి కాకాని సింగపూర్, మలేషియా నుంచి సామాను తెచ్చి బంగ్లా నిర్మించుకున్నారని అన్నారు.
వినీష ఎవరు? వినీష, కల్పన, బూదూరు కల్పన, సింగిల్ పేమెంట్. సో ఆ పేమెంట్ ఏమో మీరు వాళ్ళకి ఇచ్చారు.
అదే సార్, ఇప్పుడు కమ్మి వచ్చిందనే మాకు బిల్లు పెట్టాలి. అక్కడ కమ్మి రాకముందు బిల్లు పెట్టేసి తీసేసుకుంటున్నారు. మాకు కమ్మి వచ్చింది అక్కడ. అసలు మాకు చెప్పాలా, కమ్మి వచ్చినప్పుడు చెప్పాలి, ఇది కమ్మి వచ్చిందమ్మా, ఇదిగో ఇతనికి బిల్లు వచ్చింది మీకు అని చెప్పి చెప్పాలా. అసలు ఏమీ లే. వారి వరకే చూసుకునేది, బిల్లు వచ్చేది బిల్లు ఇచ్చేసి వెళ్ళిపోవడం అట్టుంది సార్ మా బాధ అట్టుంది.
కాదు కాదు, ఆగు ఆగమ్మా, ఒకసారి ఆగు ఆగు. ఉండు,
చూడండి సార్, చెప్తే కాదు చూసి మమ్మల్ని అడగండి.
అదే నువ్వు ఆగమ్మా.
కాలు కట్టి గుడిసెలలో ఉన్నా సార్ మేము, కరెంట్లో ఏమి లే. మొన్న అడిగితే సార్ బిగించాడు మొన్న, అది కూడా మనం అలా అడిగించరా సార్ మేము మిమ్మల్ని? ఆ రోడ్లు అడిగించలా? అడిగించా మిమ్మల్ని నేనా? మిమ్మల్ని అడిగించాను నేను. చెప్పాలి కదా సార్, అడిగించినాక కరెంట్ పెట్టి ఇప్పుడు పలా పెట్టుండ్రు మాకు. మూడు గుడిసెలకు మా మొహాలు ఎవరు చూడాలా?
అది కాదు కాదు బ్యాంక్ అది కదమ్మా, నీకు బ్యాంకులోనే కదా పడతా డబ్బులు.
నేను అడిగించింది మిమ్మల్ని.
మరి ఎందుకు ఇచ్చావు? నీ కట్టుకోకుండా డబ్బులు ఎందుకు ఇచ్చావు?
నేను అడిగాను సార్, ఆ మాట అడిగితే నువ్వు ఇస్తే కమ్మి తోలేస్తాను, ఇప్పుడు తోలేస్తాను అన్నాడు. ఏదా
మరి ఎట్లా మరి అది? దానికి మనం ఏం చేస్తాం? నీకే డబ్బులు వేసినప్పుడు
అందరినీ అడుగుతున్నాను సార్, మిమ్మల్నే కాదు అందరినీ అడుగుతున్నా నేను, మిమ్మల్ని అడగటం నేను.
వాళ్ళు డబ్బు రావటం, ఏలు ముద్ర వేయించుకోవటం, డబ్బులు తీసుకోవటం.
అదే అదే ఇది మరి ప్రైవేట్ ఇప్పుడు మనం అరేంజ్ చేసిన వాళ్ళు అనుకో, మనం అడగడానికి ఉంటుంది సార్.
మిమ్మల్ని గేట్ నేను అడగలేదు సార్, అందరినీ అడుగుతున్నా.
వీళ్ళు అరేంజ్ చేసుకున్నారు అది.
అమరం పోయలేదు, కమ్మి డబ్బులు ఇచ్చి మన్నారు ఇచ్చేస్తున్నాను.
సరే సరే సరే, ఈను
అవును, ఇట్లా డిఫరెంట్ అమౌంట్స్ వేస్తానికి కారణం ఏంటి? వీళ్ళకేమో 64,000 వేశారు.
వచ్చింది. క్వాలిటీ మీద చేస్తే ఇంకో 150. ఎవరిల్లు ఇవి? పేదోళ్ళు. అందుకని నేను మీ ద్వారా వాళ్ళ తరఫున మీకు, ముఖ్యమంత్రి గారికి, ఎండి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు అక్కడ ఒక్క వెంకటేశ్వరపురం కాలనీ, ఏం కాలనీ పేరు?
భగత్ సింగ్ కాలనీ ఆడ 20 కోట్లు అంట, ఇక్కడ ఎన్ని కోట్లు? అవి అసలు తిరిగి కడితే పనికి వస్తాయా పనికిరావా అని చెప్పేసి ఆ క్వాలిటీ అంచనా కూడా ఏ ఇల్లు పైన కడితే పనికి వస్తుంది. ఆ బేస్మెంట్ ఇప్పుడు 10 అడుగులు వేయాల్సిన పిల్లరు కింద బల్బ్స్తో కూడా వేయాల్సిన పిల్లర్స్ 3 అడుగులు ఆ 4 అడుగులు వేస్తే అవి పనికి వస్తాయా? 4 కాలాల పాటు ఆడ బిడ్డలు ఆ తల్లులు బతుకుతారా లేదా ఆ ఇంట్లో అనేది అంచనా వేయించండి. వాళ్ళు ఎవరో ఆ కాంట్రాక్టర్ని తీసుకొని వచ్చి, ఇప్పుడు మనం పోలీసు వాళ్ళు దొంగలు పట్టుకుంటారు, ఎంత అరసవర లేకపోతే ఏదైనా వెండి గ్లాసు తీసుకొచ్చి వెనక్కి నిలబెడతారు, మనం ఫోటోలు తీస్తారు, మనం బోర్డు పెడతారు ఎదురుగా, నేను దీన్ని దొంగతనం చేశాను. ఈ కోట్లు దొంగతనం చేసిన వాళ్ళు శాశ్వతంగా పేదోళ్ళ ఇంట్లో నిలువ నీడ లేకుండా చేసిన వాళ్ళు తీసుకొని వచ్చి పోలీసు కాలనీలో నిలబెట్టాలా? వెంకటేశ్వరపురం భగత్ సింగ్ కాలనీలో నిలబెట్టాలా? ఆయన ఎంత పెద్దోడైనా సరే, ఆయన ఎంత పెద్ద కోటీశ్వరుడైనా సరే ఇక్కడ తీసుకొచ్చి నిలబెట్టాలా? ఇక్కడ పేదోళ్ళ దగ్గర అంటే ఏలు ముద్ర వేయించటం, సంతకం తీసుకోవటం, 70,000 ఎత్తుకుపోయిన పెద్ద మనిషిని తీసుకొచ్చి లోపల పెట్టాలా? వాడు ఏ కులమైనా కానీ, ఆయన ఎవడైనా కానీ. అది చేయకపోతే కనీసం భవిష్యత్తులోన్నా ఇటువంటివి పనికిమాలిన పనులు చేయకుండా ఉంటారని. ఇప్పుడు నేను ఒక్క మాట అడుగుతుండా, ఆయన మంత్రి ఆ రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన ఇల్లు ఎట్టు కట్టుకున్నాడు? ఆయన కరోనా హౌస్ ఏంటి పరిస్థితి? ఒక మరుగుదొడ్డి లక్షల రూపాయలు, చేయగడుక్కునే బేసిన్ లక్షల రూపాయలు, మొత్తం సింగపూర్ మలేషియా నుంచి తెచ్చుకున్నాడు ఆయన. 15 రోజులు నెల రోజులు ఆయన కుటుంబంతో కూడా పోయి సెలక్షన్కి పోయినాడు ఆయన సింగపూర్కి. వీళ్ళు మాత్రం వీడు చావాలనా? ఆ ఇళ్లలో పడి చావాలనా? ఏంటి నాకు అర్థం కాలే. అందరూ ఇదే గడ్డ మీద పుట్టాము, నువ్వేమన్నా పెద్ద బంగ్లాలో పుట్టావా? నువ్వు పూరు గుడిసెలో పుట్టావు. ఈరోజు బంగ్లాల మీద బంగ్లాలు కట్టుకుంటున్నావు, కట్టుకొని చావు. బట్ వీళ్ళ పరిస్థితి ఏంటి? ఈ పేదోళ్ళ పరిస్థితి ఏంటి? ఆ ఇంట్లో ఎట్టు బతకాలా? వాళ్ళ బిడ్డలు, తల్లులు, తండ్రులు ఎట్టు బతకాలా? ఎవడిచ్చాడు మీకు ఈ హక్కు దోపిడీ చేసేదానికి? అందుకని నేను ఒకటే మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తుంటా, ముఖ్యమంత్రి గారితో కూడా చెప్పండి, తీసుకొని వచ్చి రాష్ట్రంలో ఈ ఇళ్ల మీద దోపిడీ చేసిన వాళ్ళని మాత్రం ఆ కాలనీలో నిలబెట్టండి, నిలబెట్టి క్రిమినల్ కేసులు పెట్టండి, వేసి బొక్కలో వేయండి, మళ్ళీ తిరిగి ఆ ఇల్లు కట్టించిన దాకా వదిలిపెట్టొద్దు అని చెప్పేసి ఈ పేదోళ్ళ తరఫున మంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
నమస్కారం. గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈ పేదల కోసం కట్టే ఇళ్లలో జరిగిన అవినీతి గురించి, అవినీతి గురించి, అక్రమాల గురించి ఈ ప్రభుత్వం వచ్చిన మొట్టమొదటి నుంచి కూడా ఎలుగెత్తి చాటుతూనే ఉన్నారు. అవకాశం వచ్చిన చోటల్లా కూడా అసెంబ్లీలో కానివ్వండి, ముఖ్యమంత్రి గారి దగ్గర కానివ్వండి, ఎప్పుడైనా మేము కలిసినప్పుడు కానివ్వండి, మా ఆఫీస్కి వచ్చినప్పుడు కానివ్వండి, రాతపూర్వకంగా కానివ్వండి, ఈ పేదవాళ్ళకి కట్టిస్తున్న ఇళ్లలో జరిగిన అవినీతి మీద కఠిన చర్యలు తీసుకోవటమే కాకుండా వారికి క్వాలిటీ ఇల్లు నిర్మించి వాళ్ళు సుఖంగా జీవించే విధంగా చేయాలనే డిమాండు మొట్టమొదటి నుంచి కూడా చేస్తూ ఉన్నారు. వారి డిమాండ్ మేరకు జిల్లాలో ఇతర నాయకులు, మంత్రులు రామనారాయణ గారు కానివ్వండి, నారాయణ గారు కానివ్వండి, ఇతర శాసనసభ్యులు కానివ్వండి, డిమాండ్ మేరకు ఎంక్వైరీ కూడా వేయటం జరిగింది ఈ నెల్లూరు జిల్లాలో ఈ హౌసింగ్ కార్యక్రమం మీద అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఆ రిపోర్ట్లో చాలా స్పష్టంగా దాదాపు 120 కోట్ల రూపాయలు, 120 కోట్ల రూపాయలు అవినీతి జరిగినట్లు మరి ఆ రిపోర్ట్లో పేర్కొనడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాం. ఈరోజు గౌరవ శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారి సూచన మేరకు నేను గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఇక్కడికి వచ్చి ఈ వరిగొండ విలేజ్లో కట్టిన ఇళ్ల నిర్మాణాన్ని కూడా పరిశీలించడం జరిగింది. కొన్ని ఇళ్ళు పూర్తిగా నాసిరకంగా, మరి క్యూరింగ్ లేకపోవటం కారణం కావచ్చు, లేదు సిమెంట్ అసలు వాడకపోవటం కారణం కావచ్చు, ఏ కారణంతో అయినా సరే క్వాలిటీ లేకోకుండా కట్టిన ఇళ్ళని కొన్ని గమనించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ఇక్కడ ఆప్షన్ 3లో అంటే కాంట్రాక్టరు, ఇల్లు నిర్మించే సంస్థ, లబ్ధిదారుడు, ప్రభుత్వం కలిసి ఒక ఒప్పంద పత్రం చేసుకుని లబ్ధిదారుడికి ఎవరైతే ఇల్లు కట్టుకోలేరో, పేదరికంలో ఉన్నారో వాళ్ళకి సహకరించడానికి ప్రభుత్వం మరి ఈ ఒప్పంద పత్రం చేసిందని చెప్పేసి మనం చేస్తాను. వాళ్ళందరినీ ఎవరైతే ఈ నిర్మాణంలో అవినీతి, క్వాలిటీలో మెటీరియల్ వాడుకోకుండా చేశారో వాళ్ళ మీద వెంటనే నోటీసులు ఇచ్చి ఆల్రెడీ చర్యలు తీసుకుంటాం ప్రారంభించాం. కొన్ని సంస్థల మీద కోర్టులో కూడా కేసులు వేయడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రాంతంలో చేసిన కాంట్రాక్టర్ల మీద ఇమీడియట్గా చర్యలు తీసుకుంటానికి క్రిమినల్ చర్యలు కానివ్వండి, రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం కానివ్వండి, వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి మనం చేస్తాను. మరి గౌరవ శాసనసభ్యులు చెప్పినట్లు ఉన్న అంటే సగం పూర్తి కాబడిన స్ట్రక్చర్స్ అన్నింటినీ కూడా ఒక క్వాలిటీ ఏజెన్సీతో పరీక్షింపచేసి వాటిలో ఏదన్నా నిర్మాణయోగ్యంగా ఉండి పూర్తి చేయొచ్చు ఇల్లు అంటే వాటిని వెంటనే పూర్తి చేయటానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది. శాసనసభ్యులు, అధికారులు మీ అందరితో కూడా కలిసి అని చెప్పేసి మనం చేస్తాము. ఎక్కడైతే క్వాలిటీ లేదో అక్కడ ఫర్దర్గా కన్స్ట్రక్షన్ చేస్తే మంచిది కాదని ఎక్కడైతే భావిస్తామో అక్కడ తప్పకోకుండా ఆ కాంట్రాక్టర్తో అవన్నీ తీపిచ్చేసి మళ్ళీ పునర్నిర్మించే చేసే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. తప్పకుండా వీరి మీద చర్యలు తీసుకుని లబ్ధిదారులకి న్యాయం జరిగేట్టు చేస్తాం. ఇంకోటి ఆప్షన్ 1 and 2, ఇది మరీ మరి అరాచకం. ఎందుకంటే ఇల్లిటరసీని, నిరక్షరాస్యతని, లేకపోతే అమాయకత్వాన్ని, లేకపోతే పేదరికాన్ని అడ్డు పెట్టుకొని ఇల్లు కనీసం ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా కొన్ని వేల రూపాయలు లబ్ధిదారుడు అకౌంట్కి ప్రభుత్వం వేస్తే ఇల్లు కట్టుకోవడానికి ఆ డబ్బుల్ని అబద్ధం చెప్పి మేము కట్టాము, ఇక్కడ దాకా కట్టాము అని చెప్పేసి డబ్బులు తీసుకోవటం ఇంతకంటే కూడా నీచమైన చర్య ఇంకోటి ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను వాళ్ళందరి మీద కూడా పోలీస్ డిపార్ట్మెంట్తో మా గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి గారు మేము మాట్లాడి చట్టపరంగా ఎటువంటి చర్యలు తీసుకోవచ్చో వాడి మీద తప్పకుండా చర్యలు తీసుకుని ఆ డబ్బును రికవరీ చేయటం, ఆ మెటీరియల్ ఏదైతే తీసుకున్నారో దాన్ని రికవరీ చేయటం, ఆ లబ్ధిదారులకి మరి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో ఇల్లు నిర్మించడానికి డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఇంకో విషయం సార్, టిడ్కో గృహాలు.
మొట్టమొదటి నుంచి ముఖ్యమంత్రి గారు కానివ్వండి, కూటమి నాయకులు కానివ్వండి, మొట్టమొదటి నుంచి విధ్వంసం సృష్టించారు, అరాచకం సృష్టించారు, దోపిడీ చేశారని చెప్పి చెప్తుంటే ఓ గింజుకుంటున్నారు. ఇది ఒక లైవ్ ఉదాహరణ. ఎవరైనా సరే మనం బ్యాంకు లోన్ తీసుకుంటాం ఇల్లు కట్టుకునేటప్పుడు, ఆ లోన్ని ఇంటి నిర్మాణం కోసమే వినియోగించాలి. పోనీ నాకు నేను లోన్ తీసుకుని దాన్ని దుర్వినియోగం చేసుకుంటే దాని నష్ట కష్టాలు నేనే పడతా. కానీ ఒక ప్రభుత్వం అంటే నమ్మకమైన ఒక వ్యవస్థ, కోట్లాది మంది ప్రజలకి నమ్మకమైన ఒక వ్యవస్థ. ఆ ప్రభుత్వం లబ్ధిదారుడి పేరు పెట్టి లోన్ తీసుకుని ఆ లోన్లో ఒక రూపాయి కూడా దాని మీద ఖర్చు చేయకోకుండా ఆఖరికి లబ్ధిదారుడు నీ అప్పు నువ్వు తీర్చుకో అని చెప్పి చెప్తామంటే ఇంతకంటే కూడా విధ్వంసం, దోపిడీ ఇంకా ఏది వేరేది ఉండదని చెప్పేసి మనం చేస్తారన్న. ఆ లబ్ధిదారుడి అకౌంట్కి కానీ చేతికి కానీ బ్యాంక్ ఒక్క రూపాయి ఇవ్వాల. ఆ డబ్బులన్నీ కూడా ప్రభుత్వం కాబట్టి, ప్రభుత్వం అంటే ఒక నమ్మకం వ్యవస్థ కాబట్టి ఆ ప్రభుత్వానికి ఇచ్చింది బ్యాంక్ అంతా కూడా ఏంటి, పలానా సుబ్బయ్య గారి పేరు మీద ఇల్లు నిర్మాణానికి ప్రభుత్వానికి ఇస్తున్నామని చెప్పేసి ఆ డబ్బుల్ని ఆ టిడ్కో ఇల్లు పూర్తి చేయకోకుండా ఆయన ఇష్టం వచ్చినట్లు వాడేస్తే, ఆ ప్రభుత్వం ఇష్టం వచ్చినట్లు వాడేసుకుంటే ఈరోజు బ్యాంకులన్నీ కూడా వాళ్ళ మీద. నేను బ్యాంకులను కూడా కోరుతా ఉన్నాను, దీంట్లో మీరు కూడా భాగస్వాములే, మీరు దయచేసి ఆ లబ్ధిదారులు ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఈ మనీని ఏ విధంగా రికవరీ చేయాలా ప్రభుత్వంతో చర్చించండి, ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఆలోచించేయండి. అంతేగాని లబ్ధిదారులు హింసించి మరి వాళ్ళని ఇబ్బంది పెట్టడం అంత కరెక్ట్ కాదని చెప్పేసి కూడా మనం చేస్తాను. ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ టిడ్కో హౌజెస్ అన్నింటినీ కూడా లబ్ధిదారులకి అందజేయాలని కృత నిశ్చయంతో ఉందని చెప్పేసి మనం చేస్తాను. మొట్టమొదటిగా ఏదైతే 435 square feet, 350 square feet అవన్నీ కూడా లోన్స్, హడ్కో లోన్ కూడా శాంక్షన్ అయింది. దానికి కొంత ఫార్మాలిటీస్ ఉన్నాయి, త్వరలో దాన్ని కూడా టేకప్ చేస్తాం.